హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఒక టీనేజ్ గర్ల్, అంటే 18 టు 20 ఇయర్స్ ఉంటాయి, పీరియడ్ సరిగా రావట్లేదు అన్న కంప్లైంట్తో వచ్చింది. నేను 3 టు 4 క్వశ్చన్స్ అడిగాను, కానీ తను దానికి సరిగ్గా ఆన్సర్ ఇవ్వలేకపోయింది. సరే, ఈ వీడియో చేద్దాము అని అనుకున్నాను. అంటే how to track periods, అంటే పీరియడ్స్ని మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, సెల్ఫ్ చెక్ ఎలా చేసుకోవాలో నేను సింపుల్ పాయింట్స్లో చెప్తాను, నోట్ చేసుకోండి. నెంబర్ 1, లాస్ట్ పీరియడ్ డేట్, అంటే లాస్ట్ ఎప్పుడు సైకిల్ వచ్చింది నోట్ చేసుకోవాలి. అండ్ మీ ఫస్ట్ పీరియడ్ డేని డే 1గా కన్సిడర్ చేయాలి. నెంబర్ 2, ఎన్ని డేస్ బ్లీడింగ్ అవుతుంది, అంటే 3 days, 4 days, 5 days, bleeding stop అయ్యేంత వరకు మీరు ఆ డేస్ని లెక్క పెట్టుకోవాలి. నెంబర్ 3, బ్లీడింగ్ ఎక్కువ ఉందా, మీడియంగా ఉందా, అండ్ లేదంటే చాలా హెవీగా ఉందా కూడా చెక్ చేసుకోవాలి. నెంబర్ 4, పర్ డే మీరు ఎన్ని ప్యాడ్స్ యూజ్ చేస్తున్నారు, లేదు కప్ వాడేటట్లయితే ఎన్నిసార్లు యూజ్ చేస్తున్నారో కూడా నోట్ చేసుకోవాలి. నెంబర్ 5, బ్లీడింగ్లో క్లాట్స్ వస్తున్నాయా లేదా అది కూడా మీరు చెక్ చేసుకోవాలి. నెంబర్ 6, పీరియడ్ సైకిల్ ఎన్ని డేస్కి రిపీట్ అవుతుంది, అంటే మధ్యలో 28 డేస్కి వస్తుందా, 21 డేస్కి వస్తుందా అనేవి చెక్ చేసుకోవాలి. సో నార్మల్గా ఈ 6 పాయింట్స్ని మెయిన్గా మీరు నోట్ చేసుకోవాలి. ఏదైనా డైరీలో కానీ లేదనంటే ఫోన్లో యాప్లో మంత్లీ నోట్ చేసుకుంటూ మీ పీరియడ్స్ని ట్రాక్ చేసుకుంటే మీ పీరియడ్ హెల్త్ గురించి మీకు ఎక్కువగా తెలుస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.